ఈడ ఏం పంచాయతీ నిధులు ఇస్తే ఈడ ఏం చేశారు? ఒక ఊరికి పెద్ద ఆయన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మమ్మల్ని పెట్టింది. వాళ్ళు తెలవకుండా ఎం బుక్ ఇవ్వాలన్నా ఏడన్నా పని చేయాలన్నా వాళ్ళు చెప్తేనే మేము చేసేది. మేము మా సొంతంగా మేము ఎం బుక్కులు చేసుకొని సొంతంగా రోడ్లు వేసి ఎప్పుడూ మేము కాంట్రాక్టులు చేయలేదు. ఎవరన్నా చేసుకుంటే వాళ్ళు చేసి ఇచ్చేమే కానీ మేంగా దాన్ని చేయలే. ఇట్లా మేము తినేసే చేస్తా పోతా ఉంటే మా మీద ఉండేవాళ్ళు కూడా మమ్మల్ని వాళ్ళు ఒప్పుకుంటారా? మమ్మల్ని ఇంత దూరం నమ్మి మాకు ప్రెసిడెంట్ పదవి ఇచ్చి మమ్మల్ని కూర్చోబెట్టిన నాయకులు ఒప్పుకుంటారా చెప్పండి?
ఏదైతే మనం వాళ్ళు డ్రా చేశారో ఆ అమౌంట్ అంతా కూడా రిమార్క్ కింద రాయడం జరిగింది. మొత్తం 7,71,835 రూపాయలకు గాను రిమార్కులు రాయడం జరిగింది. ఈ యొక్క రిమార్కులకు సంబంధించి షోకాజ్ నోటీసులు పంచాయతీ కార్యదర్శులకు ఇస్తాము.